Telangana సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే బోనాల ఉత్సవాలు గోల్కొండ కోటలో ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి పూజను పురస్కరించుకుని కోటలో కొలువుదీరిన జగదాంబిక అమ్మవారి ఆలయంలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అందంగా అలంకరించిన బోనం కుండలతో మహిళలు ఊరేగింపుగా తరలివెళ్లి అమ్మవారికి బోనాలు సమర్పించారు. తొలుత గురువారం తెల్లవారుజామున గోల్కొండ చోటా బజార్లోని పూజారి అనంతాచారి ఇంట్లో అమ్మవారి విగ్రహానికి అభిషేకము, ప్రత్యేక పూజలు మొదలయ్యాయి. అనంతరం లంగర్ హౌస్ చౌరస్తాలో రాష్ట్ర మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, స్పీకర్ గడ్డం ప్రసాద్ తొట్టెలు, ఫలహారం బండికి పూజలు చేశారు. సార సమర్పించి ఉత్సవాలను ప్రారంభించారు. ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. భాగ్యనగర్ మహంకాళి బోనాల జాతర ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ ఆధ్వర్యంలో గురువారం గోల్కొండ జగదాంబిక అమ్మవారికి బంగారు బోనం, పట్టు వస్త్రాలు సమర్పించారు.
అరరే బంగారు తల్లి బత్తి బొచ్చమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు.